గోదావరిఖని శ్మశాన వాటికలో కనీస వసతుల కోసం బీజేపీ ఆధ్వర్యంలో గురువారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు బీజేపీ పార్టీ జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య ఆధ్వర్యంలో జనగామ శ్మశాన వాటిక వద్ద ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని నిరసన చేపట్టారు. శ్మశాన వాటికలో తిరుగుతూ అసంపూర్తిగా ఉన్న రోడ్లు, కూర్చునే బెంచీల చుట్టూ మొలసిన పిచ్చి మొక్కలను చూసి కార్పొరేషన్ సిబ్బంది నిర్లక్ష్యాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి మాట్లాడుతూ శ్మశాన వాటికలో నీటి సదుపాయం, లైటింగ్ వ్యవస్థ, స్నానపు గదులు, మంచినీటి సౌకర్యం, రోడ్డు వసతులు వెంటనే కల్పించాలని డిమాండ్ చేశారు. అన్ని ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్న చందంగా రామగుండం పరిస్థితి ఉందన్నారు. ఇక్కడే సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ లాంటి సంస్థలు ఉన్నా కానీ మనిషి చనిపోయిన తర్వాత కూడా అంతిమయాత్రను కూడా ప్రశాంతంగా జరిపించే పరిస్థితి లేకుండా ఉందన్నారు. రామగుండం కార్పొరేషన్లో ఇంతకుముందు ఒక్క రూపాయికి దహన సంస్కారాలకు సంబంధించిన వసతులన్నీ సమకూర్చేదని, కానీ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత జరపడం లేదని, కార్పొరేషన్ అధికారులు ఆ స్కీమ్ను కొనసాగించాలని, అందుకు ఎమ్మెల్యే చొరవ చూపాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ ప్రాంతంలో చాలా మంది కిరాయిళ్లలో ఉంటారని, వారింట్లో ఎవరైనా చనిపోతే ఆ ఇంటి వారి కార్యక్రమాలను నిర్వహించని పరిస్థితి ఉంటుందని, అలాంటి వారి కోసం శ్మశాన వాటికలో రూమ్లను ఏర్పాటు చేయాలని కోరారు. రామగుండం ఎమ్మెల్యే కూల్చివేతలే ఎజెండాగా కాకుండా నిలబెట్టడం కూడా ఎజెండాగా పెట్టుకోవాలని సంధ్యారాణి చురకంటించారు. రామగుండం ఎమ్మెల్యే ప్రజల ప్రాథమిక సమస్యలపై దృష్టి పెట్టాలని, ముఖ్యంగా శ్మశాన వాటికలో అవసరమైన అన్ని వసతులు వెంటనే ఏర్పాటు చేయాలని సంధ్యారాణి కోరారు.
గోదావరిఖనిలో గోదావరి పంప్ హౌస్ వద్ద ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక, మరి ఇక్కడ అనేక ఇబ్బందులతోటి ఇక్కడ ఎవరైతే మరణిస్తారో ఆ మరణించిన తదనంతరం దహన సంస్కారాల కొరకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా అన్నీ ఉన్నా ఇక్కడ అల్లుని నోట్లో శనున్నట్టుగా ఇటు ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, ఇటు ఎన్టీపీసీ కావచ్చు, సింగరేణి కావచ్చు, ఇన్ని సంస్థలు ఉన్నాయి. పేరుకేమో ఇండస్ట్రియల్ కారిడార్ రామగుండం అని మాట్లాడుకుంటాం. కనీసం ఇవాళ పాప కర్మలను అనుభవించి మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా అనేక ఇబ్బందులు పడతాడు. మరి మరణించిన తర్వాత కనీసం ఇక్కడ దాన సంస్కారాల కొరకు వస్తే కూడా ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు. ఇవాళ కనీసం ఇక్కడ శానిటేషన్ లేదు. ఇవాళ ఇక్కడ దహనం చేయడానికి ఎవరైతే కుటుంబ సభ్యులు వస్తారో వాళ్ళకి స్నానాలు చేయడానికి ఇవాళ సౌకర్యాలు లేవు. ఇవాళ కనీసం హిందూ శ్మశాన వాటిక అనే ఒక బోర్డు కూడా సరిగా లేదు. తర్వాత ఎవరైతే ఈ గోదావరిఖనిలో దాదాపు 30-40% అందరూ కూడా కిరాయిలకు ఉంటారు. ఇవాళ చనిపోయిన తర్వాత ఇళ్ళల్లో ఇలాంటి కార్యక్రమాలు, అశుభానికి సంబంధించిన కార్యక్రమాలు చేయనియరు. మరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదన్నా మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు ఏదన్నా కార్యక్రమాలు చేద్దామన్నా కనీసం ఇక్కడ రూమ్స్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, స్నానపు గదులు కావచ్చు, ఇక్కడ ఆ కార్యక్రమాలు చేసి నలుగురికి కూర్చోబెట్టి పెట్టేటువంటి కార్యక్రమాలు కావచ్చు, దేని కొరకు కూడా కనీసం ఇవాళ రోడ్డు సౌకర్యం కూడా ఇక్కడ లేదు.
ఇవాళ నిజంగానే ఇన్ని వేల మొక్కలు పెట్టినామని చెప్పి ప్రతి ఒక్కరు స్టేట్మెంట్లు ఇస్తారు. ఇవాళ ఎన్టీపీసీ, సింగరేణి తదితర ఇవాళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి, కానీ ఇవాళ కనీసం ఇక్కడ మంచి మొక్కలు పెట్టచ్చు. ఇక్కడ ఇవాళ అనేక రకాలుగా దీన్ని మంచి చేసేయడానికి చాలా అవకాశాలు ఉన్నప్పటికీ ఇవాళ కేవలం నిర్లక్ష్యంతో ఇలా మేము ఎమ్మెల్యేని కూడా ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు ఇవాళ ఈ కూల్చివేతల పేరుతోటి గుళ్ళు, ఇల్లు, క్వార్టర్లు కూలుస్తూ ఉన్నారు కదా, ఇవాళ కూల్చుడు కాదు కట్టుడు నేర్చుకోండి. మీరు హిందూ శ్మశాన వాటికలో వసతులు కల్పించండి ఇక్కడ ప్రజలకి. ఇవాళ ఈ గోదావరిఖని ప్రజలందరికీ ఉన్నది ఇది ఒకటే శ్మశాన వాటిక. ఇవాళ నిజంగానే ఇవాళ చనిపోయిన పేద మధ్య తరగతి కుటుంబాలు చాలా ఆందోళన, ఇవాళ చాలా బాధతోటి వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో ఒక రూపాయికే దాన సంస్కారాలు చేసినటువంటి కార్పొరేషన్ ఇవాళ టెండర్ ఇచ్చి ఇవాళ దహన సంస్కారాలు ఒక రూపాయికి నిర్వహించేది. ఇవాళ ఆ పథకం కూడా లేదు. ఇవాళ ప్రజలు చాలా ఆందోళనతో ఉన్నారు. కాబట్టి మేము కార్పొరేషన్ అధికారులను కూడా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే రూపాయికి ఏదైతే దాన సంస్కారాలు చేసేటువంటి పథకం ఉందో అది వెంటనే అమలు చేయాలి. ఇది ప్రజల డిమాండు అని చెప్పి ఇవాళ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనిపైన తప్పకుండా త్వరలోనే కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ వినతి పత్రం ఇస్తాము. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని, అన్ని హిందూ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ప్రజల వైపు ఎప్పటికైనా నిలబడేది, పోరాటం చేసేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి రేపు భవిష్యత్తు లోపల ఇంకా పోరాటాన్ని కార్యరూపాలు దాల్చుతూ మరి అనేక విధాలుగా కార్యక్రమాలను కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే వెంటనే అధికారులు మొద్దు నిద్ర వీడాలే, వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికని పర్యవేక్షించి ఇక్కడ లోపాలన్నీ కూడా సరిచేయాలని చెప్పి మేము ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యక్షులు ముసుకుల భాస్కర్ రెడ్డి, మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, ఊరగొండ అపర్ణ, బోడికుంటి సుభాష్, నాయకులు పిడుగు కృష్ణ, గోగుల రవీందర్ రెడ్డి, సిరివే రంజీ, కోడూరు రమేష్, మచ్చ విశ్వాస్, పాకల నరసింహారెడ్డి, ఇరుగురాల శివకుమార్, ఈదునూరి చిరంజీవి, తిరుపతి పల్లికొండ సాగర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.